హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ప్లాస్టిక్ డబ్బాలు అనమాట. ఇనుము ప్లాస్టిక్ డబ్బాలు ఉన్నాయి. అవి ఇది బండి బండి వచ్చింది అంటే పక్క వీధిలో కేకేస్తుంది అనమాట. అందుకని ఇవన్నీ ఇందులో వేస్తున్నాను అనమాట. ప్లాస్టిక్ ఇవి ఉన్నాయి. మరి చూద్దామండి. అసలు ముందు ఇనుము అయితే కొంచెం ఉందండి, ఆ ఇనుము కూడా వేస్తాను. ముందు అది వేసిన తర్వాత ఇవి కూడా వేద్దామని పక్కన పెడుతున్నాను మొత్తం. ఇంకా ఇది వచ్చేసి డబ్బా అండి. కొన్ని జ్ఞాపకాలు అనమాట. ఇంకా అవన్నీ ఇంకా అందులో పడేసాను. ఇది వచ్చేసి పీట అండి, ప్లాస్టిక్ది విరిగిపోయింది. ఇంకా అది వచ్చేసి స్టీల్ బిందె అనమాట. స్టీల్ బిందె కూడా వెయ్యాలండి, ఇది కూడా వెయ్యాలి. ఇందులో చిన్న చిన్నవి ఒక గ్లాసు, ఒక టిఫిన్ అవి ఉన్నాయి. నెక్స్ట్ ఇవి వచ్చేసి ముప్పై రూపాయలు వచ్చినాయండి. ఇనుము వేసాను. ఇంకా జరిగింది ఏంటంటే, అసలు విషయం ఏంటంటే, ఉదయం వేసాను, ఇనుము వరకు వేసాను ఫస్ట్. అయితే మా ఇంట్లో కాటా ఉందండి. మా నాన్న కూరగాయలకి కూరగాయలు అమ్మాడు అంతకుముందు. ఆ కాటా ఉంటే మేము కాటా వేసామన్నమాట. కాటా వేస్తే ఇనుము వరకు ఓ కేజీ మూడు వందల గ్రాములు వచ్చింది. కానీ అదేందంటే కేజీ మూడు వందల గ్రాములకి అక్కడ కాటా వేస్తే వాళ్ళు ఏడు వందలు వచ్చిందండి. ఇంకా నేను ఆ ప్లాస్టిక్ వేయలేదన్నమాట. నాకు డౌట్ వచ్చేసింది. ఇంకా అందుకని ఏం చేశానంటే ఇంకా ఆ ప్లాస్టిక్ వేయకుండా ఒక ఇనుము వరకు వేసాను. నాకు డౌట్ వచ్చి ఇంకా నాకు వద్దులే అని పక్కన పెట్టేశాను అనమాట, ఇవ్వలేదనమాట. తర్వాత ఒక ఎదురింటి ఆంటీ వచ్చేసి వాళ్ళకి ఫ్యాన్లు అవి ఉంటే వేస్తుంది అనమాట. వేస్తుంటే ఏమైందంటే ఇంకా ఇంకొక ఆంటీ వచ్చారనమాట, పక్కన ఆంటీ వచ్చి అడుగుతున్నారు, ఏం వేస్తున్నావు ఇదంటే, ఇలా జరిగింది ఆంటీ, మా ఇంట్లో వేస్తే కాటా అంత వచ్చింది, ఇప్పుడేమి ఇలా వచ్చింది, అందుకే నేను ఇయ్యలేదు అంటే, ఇంకా ఆ పక్కన వేసే ఆంటీ కూడా అడుగుతుంది, ఏంది తప్పు వస్తుంది ఆ కాటా అని. అయితే అప్పుడు ఆంటీ అన్నదనమాట, వేయకుండా ఇంకొక ఆంటీకి వచ్చిందని చెప్పాను కదా, అయితే వేసే ఆంటీతో అంటుంది అనమాట, వాళ్ళ ఇంట్లో కాటా ఉంది కదా వేసుకో నువ్వు తీసుకెళ్ళి మరి డౌట్ ఉంటే అంటుంది అనమాట. అప్పుడు ఆంటీ వచ్చి మా దగ్గర కాటా వేసారు. అప్పుడు ఆంటీ మా ఇంటికాడికి వచ్చినప్పుడు నేను కాటా తీసుకొచ్చి లోపల కాటా వేస్తున్నాను కదా, అప్పుడు అతను ఏదో మార్చాడండి మొత్తానికి. మార్చి అసలు నేను వచ్చేసరికి మార్చేసాడు. తర్వాత మీ మళ్ళీ కాటా పెడితే మాయి కేజీ వచ్చాయండి. కేజీ డెబ్ కేజీ వంద గ్రాములు వచ్చాయి. ఇంకా వంద గ్రాములకు కూడా సరిగ్గా డబ్బులు ఇవ్వలేదు అతను. ఇంకా కేజీ వరకు అయితే ఇచ్చాడనమాట, చిల్లర లేదన్నట్లు ఇంకా వెళ్ళిపోతున్నాడు. వంద రూపాయలకి చిల్లర లేదమ్మా, ముప్పై రూపాయలకి ఉంటే ఇవ్వండి అని. ఇంకా నేను ఆ వంద తీసుకొని చిల్లర ఇచ్చాను అనమాట. అదండి, ఇలా అయితే చాలా మోసం జరుగుతుంటుంది. మందైతే చిన్న చిన్నవి అండి, అంటే కొంచెం ఇనుము అయితే ఓకేనండి, కానీ పెద్ద పెద్ద వాటిలో వాళ్ళకి ఎక్కువ లాభం వస్తుంది. అది మోసం అండి. ఒకవేళ రేట్ అనేది కరెక్ట్ తక్కువ అయినా పర్వాలేదు, కానీ అలా మోసం చేస్తున్నారు. అదే ఏందన్నా అలా వచ్చిందంటే స్ట్రక్ అయిపోయింది అది అంటున్నారు. స్ట్రక్ అయితే అసలు ఏడు చూడండి, ఏడు వందలు ఏడ కేజీ వంద గ్రాములు ఏడ, అక్కడ నాలుగు వందల గ్రాములు తేడా వచ్చింది. ఇంత మోసం జరుగుతుందండి మొత్తానికైతే. ఇంకా ఆంటీ కూడా వేసారనమాట. ఇదండి. మీరైతే మీరైతే ముందుగానే కాటా వేసుకోండి. అదేవిధంగా నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you అండి. Thank you very much.